Hello sir.
Yeah చెప్పండి బాలసుబ్బయ్య గారు.
మేము కర్నూలు నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
అది వ్యాపారం గురించి సార్. హలో.
చెప్పండి చెప్పండి, వింటున్నానండి.
సార్, వ్యాపారం గురించి మాకు పేమెంట్ లేకపోయింది సార్, అట్లందుకు దాన్ని కనుక్కుందామని.
ఓకే అండి. అంటే జనరల్గా బిజినెస్ చాలామంది చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ ఏమవుతుంది అని అంటే మనకి లైఫ్లో కొన్ని మ్యాగ్నెట్స్ ఉంటాయండి. లైఫ్లో హెల్త్ మ్యాగ్నెట్, వెల్త్ మ్యాగ్నెట్, ఇట్లాగే మన బాడీకి కూడా మనం ఒక రకమైనటువంటి అయస్కాంత తత్వాన్ని కలిగి ఉన్నాం అన్నమాట. ఈ అయస్కాంత తత్వంలో ఆ శక్తులు ఉండే కొద్దీ వాటిని ఎక్కువగా అట్రాక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. బై డిఫాల్ట్గా ఎక్కువగా మనం ఏంటనంటే నెగిటివ్ని ఎక్కువగా అట్రాక్ట్ చేయడానికే తయారై ఉంటాం అనమాట. అంటే మనం చిన్నప్పటి నుంచి ఏదైతే వింటామో ఫైనల్గా ఆ వ్యక్తి అలా అవుతారు అనేది మన అందరం విన్నదే. ఏదైతే ఎక్కువగా వినడం జరిగిందో, ఏదైతే ఎక్కువగా ప్రాక్టీస్ చేసిందో ఆ ఫైనల్గా మనిషి ఆ విధంగా మారడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. సో ఇదే విధంగా డబ్బు అనే దాని గురించి మనం వ్యతిరేక భావనలు కలిగి ఉన్నప్పుడు మనలో నెగిటివ్ యాంటీజం అంటే మీన్ మ్యాగ్నెటిజం అనేది తయారవుతుంది అనమాట. అంటే మన దగ్గరికి డబ్బు అట్రాక్ట్ కాకుండా ఉండటము, ఏదైనా ఒకవేళ అట్రాక్ట్ అయినా కానీ చాలా లిమిట్ అమౌంట్ గురించి ఆలోచన చేయటము, ఆ లిమిట్ అమౌంట్ని మాత్రమే అట్రాక్ట్ చేసే శక్తిని కలిగి ఉంటారు. సో ఇటువంటి వాళ్ళ కోసం ఏంటంటే కుబేర ప్రక్రియ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఇది సింపుల్గా ఏంటనంటే వాళ్ళ యొక్క ఆత్మని ఎనర్జైజింగ్ చేసుకునే మెథడాలజీ అనమాట. సో తరచుగా వారి యొక్క మెదడులో కూడా ఇటువంటి ఆలోచనలే జనరేట్ అయ్యే విధంగా మేము training and at the same time వాళ్ళకి కొన్ని పద్ధతులు ప్రకటించ నేర్పించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్లు చేయడం జరుగుతుందో వాళ్ళల్లోనే వారికి తెలియకుండానే డబ్బును అట్రాక్ట్ చేసే ఎనర్జీలు అనేవి పెరుగుతూ ఉంటాయి. బట్ మొదటి రోజే అంతా జరిగిపోతుంది, రెండో రోజు కల్లా వాళ్ళు కోటేశ్వర్లు అయిపోతారు అని అనుకుంటే పొరపాటు అండి. ఈవెన్ కుబేర ప్రక్రియ కాన్సెప్ట్ చేస్తూ ఉన్న మూడు నుంచి ఆరు నెలల సమయం, అంటే కొంతమందికి వారంలో కూడా చేంజెస్ వచ్చాయి, కొంతమందికి రెండు రోజుల్లో కూడా వచ్చున్నాయి. సో ప్రతి ఒక్కరిలో మార్పులు అనేవి వస్తూ ఉన్నాయి. బట్ డ్రాస్టిక్గా చేంజ్ వస్తుంటుంది అనమాట. ఎంత ప్రాక్టీస్ చేసే కొద్దీ ఆటోమేటిక్గా దాంట్లో మనము క్యాపబిలిటీని పెంచుకునేదానికి అవకాశం ఉంటాయి. బట్ ఈ ప్రాక్టీస్ కనుక రెగ్యులర్గా చేసే వాళ్ళకి దరిద్రం అన్నది కనీసం వంద వేల కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. రాను కూడా రాదు వాళ్ళకి, అదృష్టం మాత్రమే ఉంటుంది. రెగ్యులర్గా ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో కూడా వారికి ఉన్నటువంటి ఎటువంటి సమస్యనైనా సరే రెక్టిఫై చేసుకొని ఉన్నత స్థితికి వెళ్ళిపోవడానికి అవకాశమైనటువంటి మార్గాలన్నీ మేము ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అది.